జిల్లా ప్రజలకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయిన సంక్రాంతి పండుగను ప్రజలు సంతోషంగా జరుపుకోవాలని బాలినేని ఆకాంక్షించారు. తెలుగు లోగిళ్లు శుభాలకు సుఖ సంతోషాలకు నెలవు కావాలని కోరారు. రైతుల ఇంట ఆనందాలు వెల్లివిరియాలని బాలినేని తెలిపారు. సంక్రాంతి తెలుగువారికి అతి ముఖ్యమైన పండుగ అని వివరిస్తూ రైతుల ఇంటికి ధాన్యరాశులు చేరి సుఖ సంతోషాలతో పండుగను రైతు కుటుంబాలతో పాటు అన్ని వర్గాల ప్రజలు జరుపుకోవాలని బాలినేని అన్నారు. రంగవల్లులను ఇంటి ముంగిట తీర్చిదిద్ది సంప్రదాయాలకు దర్పణం పట్టే విధంగా ఆడపడుచులు ఈ సంక్రాంతిని సంతోషదాయకంగా జరుపుకోవాలని కోరారు. గొబ్బెమ్మలతో ఇంటి ముంగిట అలంకరణలు చేసి సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానించాలన్నారు. హరిదాసుల కీర్తనలతో, డూడు బసవన్నల విన్యాసాలతో ఈ సంక్రాంతిని ప్రతి ఒక్కరూ ఆనందదాయకంగా జరుపుకోవాలని బాలినేని ఆకాంక్షించారు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ సంక్రాంతి అనేది పెద్ద పండుగ. సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఈ పండుగని మరి అన్ని గ్రామాల్లో ప్రజలందరూ కూడా ఎక్కడెక్కడ పక్క రాష్ట్రాల్లో ఉన్నా ఎక్కడున్నా కూడా ఈ పండుగకి వారి వారి గ్రామాల్లోకి వెళ్ళి సాంప్రదాయంగా జరుగుతున్నటువంటి ఈ పండుగని ఎంతో కనులు విందుగా చేసుకునే పండుగ ఇది. మరి గొబ్బెమ్మలతోటి, హరిదాసులతోటి, మరి గంగిరెద్దులతోటి ఇవన్నీ కూడా సాంప్రదాయంగా వస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నిటి కూడా మరి గ్రామాలు చూస్తే ఎంతో ఇదిగా ఉంటుంది. మరి పట్టణాల్లో కూడా మరి మర్చిపోకుండా సంక్రాంతిని పర్వదినాన్ని అందరూ కూడా సాంప్రదాయంగా చేసుకునే పండుగ ఇది. అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ పండుగని మరి సాంప్రదాయంగా చేసుకుంటున్నారు. మరి అందరూ కూడా ఈ పండుగ సందర్భంగా అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం అందరూ కూడా సంతోష.